అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ఏపీ ప్రభుత్వానికి సంబంధించి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మరిన్ని పథకాల సమాచారం కోసం, మరిన్ని పథకాల వీడియోల కోసం వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంటను నొక్కి మళ్ళీ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అనే గంటను నొక్కి నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను మీ ఫోన్లోనే మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు అమలు చేసేటువంటి పథకాలలో అతి ముఖ్యమైనటువంటి పథకం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్. అంటే రాష్ట్ర ప్రభుత్వం అందించేది అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం అందించేది పిఎం కిసాన్. ఇట్లా రెండింటినీ కలిపి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక సంవత్సరానికి మూడు విడతల్లో అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకు గత ఏడాది ఆగస్టు నెలలో తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు, అలాగే రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు మొత్తం కూడా పద్నాలుగు వేల రూపాయలు ఇప్పటికే విడుదలైపోవడం జరిగింది. తొలి విడతలో ఏడు వేల రూపాయలు వచ్చాయి, రెండో విడతలో ఏడు వేల రూపాయలు వచ్చాయి. పద్నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ రైతులకైతే విడుదలైపోవడం జరిగింది. ఇక రెండో చూసుకుంటే రెండు విడతల డబ్బులు పూర్తయిపోయింది కాబట్టి ఇక మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఈ ఆరు వేల రూపాయలు మీరు తీసుకోవాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఒక రెండు పనులను తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇందులో మొట్టమొదటిది మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. గుర్తుపెట్టుకోండి ప్రతి రైతన్న కూడా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కు గతంలోనే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అప్పట్లో చాలా మంది చేసుకున్నారు, ఇంకా చేసుకున్నటువంటి వారు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది కనుక చూస్తే, ముఖ్యంగా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది ఒక ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక ఐడి నెంబర్ అనేది క్రియేట్ చేస్తారు. అంటే మీరు ఖచ్చితంగా పలానా రైతు అని చెప్పి ఐడి నెంబర్తో తెలుసుకోవచ్చు అనమాట. మరి గతంలో అవకాశం ఇచ్చినప్పుడు చాలా మంది రైతులు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఉచితంగానే చేస్తారు, మనమేం డబ్బులు కట్టాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు ఇంకా చేసుకోలేదని చెప్పి చాలా మంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఇక్కడ వాళ్ళందరికీ కూడా తెలియజేయమని చెప్పి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు మన ఛానల్కు, మన Derangula Mahesh talks కి. మీరు ఏం చేస్తారంటే ఇంకా ఎవరైనా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, గతంలో ఏదైనా కారణాల చేత ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని వారు కానీ, మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, వన్ బి జిరాక్స్, మీ యొక్క Aadhaar card xerox, phone number xerox, మీరు ఫోన్ నెంబరు జిరాక్స్ కాదు ఫోన్ నెంబరు తీసుకుని మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్తే అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ గారు ఉంటారు, వ్యవసాయ సహాయకులు. అంటే మీ సచివాలయ పరిధిలో, మీ రైతు భరోసా కేంద్రం పరిధిలో మీకు ఎవరు వ్యవసాయ సహాయకులు అని చెప్పి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. మరి వారి సహాయంతో మీరు ఈ యొక్క రైతు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పింది. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోతే మీకు ఇబ్బంది అవుతుంది. ఇది మొట్టమొదటిది, ఇది గుర్తుపెట్టుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ మూడో విడత రావాలన్నా, అలాగే ఈ మూడో విడత పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఏడాదికి సంబంధించి ఇరవై వేల రూపాయలు మీకు రావాలి కదా, కాబట్టి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి. ఇక రెండో చూసుకుంటే మనకు ఈ క్రాప్, ఈ పంట నమోదు గుర్తుపెట్టుకోండి. ఈ క్రాప్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ క్రాప్ ఉంటే అనేక లాభాలు ఉన్నాయి. మరి రబీ సీజన్ కు సంబంధించిన ఈ క్రాప్ నమోదు చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి రబీ మొదలయ్యి రెండు నెలలు అవుతుంది కదా, రైతులు ఇప్పటికీ పంటలు సాగు చేస్తూ పంటలు వేస్తూ ఉన్నారు. మరి రైతులంతా కూడా ఖచ్చితంగా ఈ క్రాప్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచిస్తుంది. మీ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వాళ్ళకు ఉన్నటువంటి ఒక మొబైల్ యాప్లో మీ యొక్క రైతు ఏ పంట వేశారు, ఎంత సాగు చేశారనే వివరాలన్నీ కూడా మనకు ఈ యొక్క యాప్లో మనకు నమోదు చేస్తారు. ఈ పంట యాప్లో నమోదు చేస్తారు. ఈ పంట యాప్లో నమోదు చేయడం జరుగుతుంది రైతుల పంట వివరాలను. కాబట్టి ఈ పంట అనేది తప్పనిసరిగా మీరు నమోదు అనేది చేయించుకోండి, మర్చిపోవద్దు. ఏ రైతు కూడా ఈ పంట ఈ క్రాప్ నమోదు చేయించుకోండి. మొట్టమొదటిది farmer I D registration. Farmer I D registration ఎవరు కూడా మర్చిపోవద్దు. రెండవది ఈ క్రాప్ నమోదు. ఈ రెండు కూడా తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక మిగిలినట్టు మీకు తెలుసు, అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఆల్రెడీ మీకు తెలుసు. అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సిన మరొక పని. ఈకేవైసీ ఉంటేనే డబ్బులు వస్తాయి, ఎన్పిసిఐ లింక్ ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు పడతాయి. కాబట్టి ఈకేవైసీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి ఏం చేస్తారంటే రైతులు ఖచ్చితంగా మీ పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా, అంటే మీ స్మార్ట్ ఫోన్లోనే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఈకేవైసీ లేనటువంటి రైతులు మాత్రమే ఇట్లా ఈకేవైసీ చేసుకోండి. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది చూసుకుంటే మీరు మీ సేవకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు తీసుకుని మీ సేవకు వెళ్ళారనుకోండి, మీ సేవలో మీ దగ్గర వేలి ముద్ర అనేది వేయించి మీకు ఈకేవైసీ అనేది చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందుతారు. మరి ఇంకా ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు, National Payments Corporation of India. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు రావు. ఇది కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, అకౌంట్ ఏమైనా హోల్డ్లో ఉందా, అకౌంట్ ఏమైనా ఫ్రీజ్ అయిపోయిందా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు మీకు రావాలంటే ఇవి నాలుగు పనులు కూడా తప్పనిసరి. ఇందులో రెండు పనులను ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చేసుకో కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా మొట్టమొదటిగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను, రెండవదిగా మనకు ఈ యొక్క ఈ క్రాప్, ఈ రెండింటినీ కూడా ప్రస్తుతానికి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ రెండింటినీ కూడా ఖచ్చితంగా ఈ రెండు పనులు కూడా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ రెండు పనులను తప్పనిసరిగా మీరు పూర్తి చేయండి. మీరు కనుక ఈ రెండు పనులు కనుక పూర్తి చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవి చేసుకుని అప్డేటెడ్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం నుంచి మన ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది, మీకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చింది, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే దయచేసి ఈ వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.